Hi friends, welcome back to our channel B P S stars vlogs. మనము క్లాస్ త్రీలో మిషన్కి సంబంధించిన వస్తువుల గురించి, ఇంకా కటింగ్కి ఏం కావాలి, వాటిని ఎలా యూస్ చేయాలి అనేది మొత్తం క్లాస్ త్రీలో వివరంగా చెప్పాను కదా. ఇప్పుడు క్లాస్ ఫోర్లో మనము ఫస్ట్ పెటికోట్ నుంచి కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ ఎలా చేయాలి, తర్వాత వచ్చేసి వాటికి కొలతలు ఎలా తీయాలి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకొక విషయము, నేను క్లాస్ వన్ పెట్టాక చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారనమాట. వెంటనే మళ్ళీ క్లాసెస్ పెట్టండి, మీరు పోస్ట్ చేయండి, డైలీ పెట్టండి అనేసి. ఇంకా నా వీడియోస్ని అంతగా ఆదరిస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఎందుకు ఆలస్యం, మనము కొలతలు ఎలా తీయాలి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. పెట్టుకోట్కైనా లేకపోతే ఏ డ్రెస్కైనా బ్లౌజ్కైనా దేనికైనా సరే కొలతలు ఎలా తీయాలనేది నేను ఇప్పుడు వివరంగా మీకు చెప్తాను, ఓకేనా. మీరు కూడా ఒక బుక్ ఇంకా ఒక పెన్ను తీసే తీసేసుకోండి. ఎందుకంటే మీరు ఏదైనా సరే పాయింట్స్ చెప్పేటప్పుడు మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే మీ బుక్లో రాసి పెట్టుకోండి. అవి ఇప్పుడు మీరు రాసుకుంటే మీకు ఫ్యూచర్లో ఎప్పుడైనా ఉపయోగపడతాయి, ఓకేనా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఒక బుక్ పెన్ను తెచ్చేసుకోండి. ఇంకా నేను ఇప్పుడు ఎలా కొలతలు తీయాలనేది చూపించేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ముందు మనము ఏదైనా సరే, ఏ డ్రెస్ అయినా ఏదైనా సరే మనం పొడవు వెడల్పు, పొడవు వెడల్పు, చుట్టుకొలత, ఈ మూడు, పొడవు వెడల్పు చుట్టుకొలత అనేవి ఖచ్చితంగా మనము చూసుకోవాలి. ఇప్పుడు నేను మీకోసము ఒక బొమ్మను గీసి చూపిస్తాను, దానితో ఎలా కొలతలు తీసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ స్టార్ట్ చేయబోయేది పెట్టుకోట్ కాబట్టి పెట్టుకోట్కే ఎలా కొలతలు తీయాలి అనేది నేను మీకు ఒక బొమ్మను వేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనం ఇలా వేసాం కదా యూ షేప్ మెడ భాగం అన్నమాట. ఇది వచ్చేసి ఇవి వచ్చేసి చంక భాగాలు, ఇది వచ్చేసి పెట్టుకోటు బాడీ.
ఓకేనా? ఇది పెట్టుకోట్ యొక్క నమూనా. దీన్ని నమూనా అంటే డ్రాయింగ్ అంటారనమాట. మీరు కూడా ఇలాగా రాసుకోవచ్చు. మీకు అవసరం అనుకుంటే మీరు ఇలా బుక్ మెయింటైన్ చేస్తే మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుందన్నమాట. ఇలా డ్రాయింగ్ వేసుకొని పక్కన కొలతలు రాసుకోవడం వల్ల మీకు ఎప్పటికైనా ఇది యూజ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు పొడవుని ఫస్ట్ మెయిన్ పొడవును ఎలా తీసుకోవాలి మనము, ఇది షోల్డర్ కదా, షోల్డర్ భాగం నుంచి టేప్ని ఇక్కడ ఉంచితే ఇక్కడ నుంచి ఇలా కొలత తీసుకోవాలన్నమాట. ఇది టేప్ అనుకోండి, అంటే ఇక్కడ number one two three four five six seven eight nine ten eleven twelve, ఇలా వన్ నుంచి ఇక్కడ వన్ భుజం పైన పెట్టి మనము పొడవు ఎంత కావాలి అనేది పెట్టుకోటు కింది వరకు మనము కొలత తీసుకోవాలి ముందు. ఇది వచ్చేసి పి అంటే పొడవు. నెక్స్ట్ వచ్చేసి వెడల్పు. వెడల్పు అంటే మనం ఫస్ట్ నడుం భాగము చూడకూడదు. ఇది వచ్చేసి చెస్ట్, చెస్ట్ భాగం అన్నమాట. ఇక్కడ మనము కొలత తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా? ఇలాగ టేప్ని మనము చుట్టూ కొలత తీసుకోవాలి. చుట్టూ కొలత అంటే మనకు రౌండ్గా బాడీ చుట్టూ టేప్ తోటి మనము కొలత తీసుకోవాలి. ఓకేనా? ఇది వెడల్పు, ఇది వెడల్పు ఇంకా చుట్టుకొలత అన్నమాట. చుట్టుకొలత ఇంకా వెడల్పు ఇలా తీసుకోవాలి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను అక్కడికి వచ్చి మీకు ఆన్సర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మెడ భాగం, ఇవి వచ్చేసి చంకలు. అర్థమవుతుందా? మనము పెట్టుకోట్కి వచ్చేసి శరీరాన్ని బట్టి అంటే బాడీని బట్టి కొలతలు తీసుకోవాలన్నమాట. ఎలా అంటే ఇప్పుడు మనకు ప్రతి ఒక్కరూ ఇన్నర్ వేర్స్ అనేవి యూజ్ చేస్తారు. అంటే ఏ వయసు ఆ వయసు అని కాకుండా ఇంకా థర్టీన్ ఏజ్ థర్టీన్ ఏజ్ నుంచి అమ్మాయిలందరూ పెట్టికోట్స్ అనేవి యూజ్ చేస్తారు. అవునా? ఒకరు సన్నగా ఉంటారు, ఒకరు లావుగా ఉంటారు. వాళ్ళ వాళ్ళని బట్టి మనము కొలతలు తీసుకోవాలన్నమాట. ఇంకా ఈ మెడ భాగం చంక భాగాలు అనేవి లావు సన్నమని కాదు, ప్రతి ఒక్కరికి ఒకలాగానే తీసుకోవచ్చు. మెడ వెడల్పు ఇంకా సంక భాగాలు ఒకటే కొలతలతోటి తీసుకోవచ్చు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా నేను చెప్పేది.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు పొడవు, వెడల్పు, చుట్టుకొలత అనేది నేను మీకు పెట్టుకోట్ని ఎలా కొలతలు తీసుకోవాలనేది బొమ్మ రూపంలో చూపించాను కదా. నెక్స్ట్ నేను ఒక క్లాత్ తీసుకొని టేప్ తోటి ఎలా కొలుచుకోవాలి అనేది చూపిస్తాను. ఇంకొక విషయం చెప్పాలి, మనకు పెట్టికోట్లో త్రీ టైప్స్ ఉంటాయి. ఓకేనా? త్రీ టైప్స్ ఏవేవి అనుకుంటున్నారా? ఫస్ట్ వచ్చేసి short petticoat, short petticoat. Next వచ్చేసి లాంగ్ పెట్టికోట్. థర్డ్ వచ్చేసి బ్లౌజ్ టైప్ పెట్టికోట్. ఓకేనా? ఫోర్త్, ఇంకా ఇది త్రీ టైప్స్ అన్నమాట. ఇంకా మనకు ఫోర్త్ టైప్లో ఒకటి ఉంటుంది. అంటే ఇప్పుడు ఇక్కడ భుజాలు అనేవి వెడల్పుగా ఉన్నాయి కదా పెట్టికోట్కి. ఫోర్త్ టైప్ వచ్చేసి మనకు మనము కొని వేసుకుంటాం కదా షాప్లోన మనకు రెడీమేడ్ ఉంటాయి కదండి. అంటే ఇక్కడ మనకు నాడలలాగా ఉంటాయన్నమాట. అవునా? నాడలలాగా ఉంటాయి. ఇలాంటిది ఫోర్త్ టైప్ అన్నమాట. ఇది నేను లాస్ట్లో చూపిస్తాను. ఓకేనా? లాస్ట్లో చూపిస్తాను. కానీ ఇవి మూడు మాత్రం మనము కుట్టడానికి ఈజీగా ఈజీ పద్ధతి అనమాట. నేర్చుకోవడానికి, కుట్టడానికి, కట్ చేయడానికి ఈ మూడు పెట్టికోట్స్ చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నేను క్లాత్ తోటి ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఇంకా లావుగా ఉన్న వాళ్ళకి సన్నగా ఉన్న వాళ్ళకి ఎలా కొలతలు తీయాలనేది నేను మీకు క్లాత్ తోటి చూపిస్తాను. ఈ వీడియో లెంత్గా అయినట్టయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ఈ పాయింట్స్ అన్నీ నోట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను పెట్టుకోట్ కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ కొలతలు ఎలా తీయాలనేది పూర్తి వివరాలతో మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో ముగించేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మనము కలిసేద్దాం.